వారి తండ్రి గారి దగ్గర నుంచి కూడా మెగా కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉంటూ మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా ఇవాళ mega power star, global star Ram Charan గారి యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిరంతరం నిర్వహిస్తూ కేవలం ఈ జిల్లాలో మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మెగా కుటుంబ అభిమానిగా పేరు పొందినటువంటి ఏడిద బాబీకి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మెగా కుటుంబానికి వీర విధేయుడు, నాకు అత్యంత సన్నిహితుడు విజ్జన శివగారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, వారికి సహకరిస్తున్నటువంటి యాభై మంది మెగా అభిమానులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ అసలు ప్రపంచ సినిమా చరిత్రలోనే ఒక సినిమా నటుడు తన అభిమానుల్ని సమాజ సేవ కోసం అంకితం చేసినటువంటి మొట్టమొదటి సినిమా హీరో శ్రీ చిరంజీవి గారు అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నా. రక్తదానం కానీ, నేత్రదానం కానీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా తన అభిమానులు సమాజంలో తలెత్తుకునేలా చేసినటువంటి నటుడు శ్రీ చిరంజీవి గారు. ఇవాళ ఆయన తనయుడిగా మెగా పవర్ స్టార్ ఒక పక్కన చిరంజీవి గారి యొక్క వారసత్వాన్ని, మరో పక్కన ఆయన చిన్న అన్న అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ ఇవాళ గ్లోబల్ స్టార్ గా ఎదిగినటువంటి రామ్ చరణ్ గారు త్రిబుల్ ఆర్ సినిమాతోటి ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఎంతగా ఇనుమడించాయో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన పాత్ర అల్లూరి సీతారామరాజు పాత్ర ఏదైతే వేశారో ఆ సినిమాలో, ఆ పాత్ర ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి mega power star Ram Charan గారి పుట్టినరోజు రేపు ఇరవై ఏడో తారీఖున అంగరంగ వైభవంగా జరుపుకునే ముందు కార్యక్రమాలంటే లేకపోతే సినిమా నటుల యొక్క పుట్టినరోజులంటే కేరింతలు కొట్టడం, చప్పట్లు కొట్టడం, కేకులు కట్ చేయడం మాత్రమే కాదు, సమాజానికి సేవ చేయాలనేటువంటి ఆదేశం ఏదైతే చిరంజీవి గారు ఇచ్చారో అందులో భాగంగా ఇవాళ వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఈ మారుమూల ప్రాంతంలో ఈ రకమైన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా దూరానికి వెళ్లి వైద్యుల్ని సంప్రదించి తమ రుగ్మతలను తెలియజేసుకునేటువంటి అవకాశం లేనటువంటి అనేక మంది పేద వర్గాల వారికి ఈ వైద్య శిబిరం ఎంతగానో ఉపయోగపడుతుంది. వారికి ఈ రకమైనటువంటి కార్యక్రమం చేపడుతున్నందుకు బాబీ గారిని, విజ్జన శివ గారిని ఇద్దరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అందులో ఈ సేవా కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామిని చేసినందుకు, ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్న మేమందరం కూడా ఖచ్చితంగా ప్రజా సేవ కోసమే ఉంటాం. అటువంటి సేవా కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఒక పక్కన మెగాస్టార్ గారు, పవర్ స్టార్ గారు, మెగా పవర్ స్టార్ గారు అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.